Sunitha kitchen and garden స్వాగతం అండి. ఈరోజు నేను మీకు Fish Curry చూపిస్తున్నాను. అది కూడా చేపల ఇగురండి, పులుసు కాదు. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా చేపలను కడిగేసి చేప ముక్కలు పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద కర్రీకి గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసి బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కర్రీకి సరిపోయేంత కారాన్ని అందులో యాడ్ చేయాలి. చేసిన తర్వాత ముందుగా నానబెట్టుకు ఉంచుకున్న చింతపండు పులుసు కూడా ఇందులో వేసి కొద్దిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు ఆ మరిగే దాంట్లో వేసేయాలండి. వేసేసి ఒక 5 మినిట్స్ హైలో ఉంచాలి. తర్వాత మంట తగ్గించేసుకొని కర్రీ అంతా సిమ్లోనే ఉంచాలండి, మీడియం మంటలో. తర్వాత యాలకులు, లవంగాలు, చెక్క, గసగసాలు, అల్లం, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టుకొని ముద్దలా చేసేసి కూరలో వేసేయాలండి. వేసేసి తరిగిన కొత్తిమీర, కరివేపాకు వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చినట్లయితే వేడి వేడి చేపల ఇగురు రెడీ అవుతుందండి. చింతపండు చాలా తక్కువ వేసుకోవాలండి, ఇగురు కనుక పులుసు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.